హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి పాతకాలంలో కట్టెల పొయ్యి మీద గనుసుగడ్డల్ని ఎలా వేయించేవాళ్ళమో, అలాగే నిప్పుల మీద ఎలా కాల్చుకొని తినేవాళ్ళమో ఈరోజు మీకు ఆ పద్ధతిలో చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఆ పద్ధతిలో గనక చేస్తే నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. కట్టెల పొయ్యి మీదే అవసరం లేదు, స్టవ్ మీదైనా చేసుకోవచ్చు. నేను చేసిన పద్ధతిలో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మన మిద్దె తోటలో కట్టెల పొయ్యి కట్టించుకున్నాము. అలాగే మన మిద్దె తోటలోనే పండాయి ఈ గనుసుగడ్డలు. అదేనండి, వీటిని చిలగడ దుంపలని కూడా అంటారు కదా. వచ్చేయండి మరి మన మిద్దె తోటలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంక ఈరోజు అయితే బాగా మంచు పట్టుంది. ఇంక మేము పొద్దు పొద్దున్నే వస్తాం వంటలు చేయటానికి అని చెప్పాను కదా. ఇదిగోండి చూసారా, విచ్చి విచ్చుకుంటున్న మందార పూలు, సన్నజాజులు అవన్నీ పూసి భలే అందంగా ఉందండి గార్డెన్ అయితే మాత్రం. ఈ వంటల వీడియోస్ మాత్రం మీకు వెంటనే ఏం పోస్ట్ చేయము, ఎప్పుడెప్పుడియో కూడా మీ ముందుకు వస్తూ ఉంటాయి. ఇంక మన మిద్దె తోట కూడా చూస్తూ ఉంటారు కదా, మిద్దె తోటలో ఇప్పుడు ఇది లేదు కదా, లేదా ఇప్పుడు ఈ సీజన్ కాదు కదా అని అనుకోకండి. ఈ వీడియో అయితే ఎప్పుడు పోస్ట్ చేస్తామో తెలీదు, మీరు అలా అనుకుంటారేమో అని ముందుగానే ఓ మాట అయితే మీకు చెప్పేస్తున్నాను. ఇదిగోండి డాబా మీదకి వచ్చేసాము. పొయ్యి దగ్గర ముందు శుభ్రంగా ఊడ్చేసాను. ఇంక ఇక్కడ చూడండి మంచు తెరలు తెరలుగా పట్టేసింది. మంచు తెరలు అంటారు కదా, ఇవేనేమో నాకు కూడా తెలీదు అనుకొని చెప్తున్నాను. అసలు చూడండి వాటర్ ఎలా పట్టిందో. ఇంకా గనుసుగడ్డలు, చిలగడ దుంపలు ఏవైనా కానివ్వండి, అసలు మన మిద్దె తోటలో అయితే ఎంత బాగా పండాయో, ఎంత మంచి సైజు వచ్చాయో, ఎలాంటి పెస్టు లేకుండా. మా చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు పెద్దగా కూరగాయలు కూడా కొన్నట్టు ఉండేవాళ్ళు కాదు. ఎక్కువ ఇళ్ళ దగ్గరే పండించేవాళ్ళు, పొలాల్లో పండించేవాళ్ళు, వాటితోటే చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా గనుసుగడ్డలు లాంటివి మాత్రం ఇంకా ఎవరైతే ఆ గనుసుగడ్డలను పండిస్తారో వాళ్ళు ఎడ్ల బండ్లకు వేసుకొని వచ్చేవాళ్ళు. వాళ్ళు ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రోజు చొప్పున ఉండేవాళ్ళు. ఇంకా రాగానే పొద్దున్నే చాటింపు వేసేసేవాళ్ళు, కేజీ రెండు రూపాయలనో మూడు రూపాయలనో. నాకు చిన్నప్పుడు నాకు తెలిసినప్పుడైతే మాత్రం కేజీ రెండు రూపాయలు. ఆ రెండు రూపాయలు కూడా డబ్బులు లేక కొంతమంది జొన్నలు బియ్యము ఇచ్చి తీసుకొచ్చుకునేవాళ్ళు. నాకైతే మాత్రం ఇలాంటివి చాలా ఇష్టము. మా అమ్మ కూడా గనుసుగడ్డలు మాత్రం చేస్తూనే ఉండేది. నిప్పుల్లో వేసి కాల్చినా కూడా అసలు ఎంత బాగుంటుందో తిన్న వాళ్ళకే అర్థమవుతుంది ఆ రుచి అనేది. ఇంక నేనైతే గనుసుగడ్డల గురించి బోల్డ్ అన్ని మెమరీస్ చెప్పాను కదా మీకు. మీలో ఎంతమందికి గుర్తొచ్చాయి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇప్పుడు మనకి మార్కెట్లో ఎక్కడ కావాలంటే అక్కడ దొరుకుతాయి గనుసుగడ్డలు. ఒకప్పుడు అయితే మాత్రం పచ్చిగా ఉండేవి కూడా కొరుక్కొని తినేవాళ్ళం, సన్నగా ఉండే ఎంత తీయగా ఉండేయో. ఇప్పుడు మనకు మార్కెట్లో దొరికేవి అలా ఉండట్లేదు. పుచ్చులు గ్రీన్ కలర్లో ఉంటుంది. అది ఎంత కోసి తీసేసినా కూడా మనకి గనుసుగడ్డ అనేది చేదొచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే మాత్రం.
ఈసారి అయితే మాత్రం మనకు మిద్దె తోటలోనే బోల్డ్ అని గనుసుగడ్డలు పండాయి ఆర్గానిక్గా, చాలా రుచిగా ఉన్నాయి. హార్వెస్ట్ వీడియోలు కూడా మీకు పోస్ట్ చేశాను. వచ్చేయండి మరి, ఇంకెందుకు ఆలస్యం, మనం హార్వెస్ట్ చేసేసుకుందాం.
తీస్తాను ఇప్పుడే, ఎట్లొచ్చిందో ఏంటో చూద్దాం. అసలు లోపల ఉన్నాయి మనకు తెలియదు కదా, ఏదో అంటారు కదా కడుపులో మాయ మనకు తెలియదని, అట్లనే మనకు తెలియదు ఎట్లున్నాయి అన్నది బయటకు వచ్చిందా కూడా. రకరకాల కూరగాయలు అయితే పండించాంలే కానీ ఈ గన్సుగడ్డలు మాత్రం ఎప్పుడూ పండించలేదు. ఇంకా మనకి తెలియనివి పండించామంటే మనకి ఎంత సంతోషం అనిపిస్తుందో. వీటిని హార్వెస్ట్ చేస్తుంటే మాటల్లో చెప్పలేనంత ఆనందం.
మంచిగా తయారైందండి. ఓయ్ పర్వాలే, మనం మిద్దె తోటలో ఇలా గ్రో బ్యాగ్స్లో కూడా అసలు చూసారా అసలు ఎంత ఉందో. అమ్మా ఎంత బాగా పండించావండి అసలు. చూసారా ఎంత బాగుందో. మా వారు ఇది పెడుతున్నప్పుడు ఇక్కడ వస్తాయా చిన్న అన్నారు. అన్నారా?
అన్నా అన్నా
సాక్ష్యాలతో నిరూపించాను. చూసారా?
అంతే మరి.
ఇదిగోండి మంచిగా ఒకటైతే వచ్చింది. అన్ని కొత్త రకాలు పండిస్తున్నప్పుడు మనం మన మనకు తెలియని పంట పండించి హార్వెస్ట్ చేసినప్పుడు మాత్రం ఏమి సంతోషం ఉంటుంది.
సరే.
చూసారా ఎంత బాగా వచ్చిందో.
వచ్చేసాడు వచ్చేసాడు.
ఇదిగోండి ఇందులో అయితే ఈ రెండు వచ్చినాయి మనకి. ఇందులో ఒకటి బుల్లిది వచ్చింది.
ఓ
అబ్బా చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి చిన్న చిన్న ఒక మూడు వచ్చినాయి. ఇదిగోండి ఇది మంచిగా ఇది అయింది. మళ్ళా మట్టిలో దొరికిన మాణిక్యాలు చిలకడ దుంపలు కూడా మన టెర్రస్ గార్డెన్ మీద పండించుకుంటున్నాం అంటే చూడండి అసలు ఎంత ఉంటుంది ఒక్కొక్కటి వెయిట్.
ఏంటి అది అరకిలో పైన ఉంటుంది.
ఇది చూసారా మనకి రెండు మూడు మొక్కల్లోనే దగ్గర దగ్గర కేజీన్నర దాకా దొరికినాయి.
చూసారుగా అసలు ఎంతెంతలా ఉన్నా ఎంత బాగున్నాయో, అసలు ఏమైనా పెస్ట్ కూడా లేదు. ఇంకా వీటిని అయితే ముందు మనం శుభ్రంగా కడిగేసుకుందాము. మనకు మట్టిలో నుంచి ఉంటాయి కాబట్టి బాగా మట్టి పట్టేసి ఉంటుంది. శుభ్రంగా కడగకపోతే ఇసుక లాంటిది వస్తుంది. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఈ గంచుగడ్డల్లో కూడా చాలా రకాలు వచ్చేసాయి కదా, కానీ ఇవే బాగుంటాయి టేస్ట్కి. నాకైతే మాత్రం ఇవే నచ్చుతాయి. ఇంక నేను వేసినప్పుడైతే చిలగడదుంప నాటినప్పుడు ఈ కలర్ లేదు, కానీ మన గార్డెన్లో వేసిన తర్వాత చూడండి ఎంత మంచి కలర్ కనిపిస్తున్నాయో. పింక్ కలర్లో లోపలైతే కొబ్బరి ఉన్నట్టే ఉంది. వీటితోటి బూరెలు కూడా చేసుకోవచ్చు మనం, కొబ్బరి బూరెలు చేసుకున్నట్టే చిలకడదుంప బూరెలు కూడా చేసుకోవచ్చు. నేను అవి కూడా చేశాను. ఆ రెసిపీ కూడా మీకు త్వరలోనే వస్తుంది, ముందో వెనుకో కానీ. అవి కూడా మనకు కొబ్బరి బూరెల్లాగే ఇరవై రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. ఇంక ఇక్కడైతే గంచుగడ్డల్ని ఇలా కట్ చేస్తున్నాను. మరీ లావుగా ఉన్నాయి కదా, మనకు ఆ పాటనే వేస్తే మగ్గవని చెప్పేసి ఇంకా రెండుగా కట్ చేస్తున్నాను. కానీ మీరైతే ఇంకొక సగం కూడా కట్ చేసుకోవచ్చు ఇంత లావు ఉంటే. ఇంకా సన్నగా ఉంటే పర్వాలేదు, రెండుగా చేసి వేసేసుకోండి. చూడండి అసలు ఎంత మంచిగా కొబ్బరి ఉన్నట్టే ఉంది, తెల్లగా తింటున్న భలే కరకరలాడుతూ ఎంత బాగుందో ముక్క అయితే, మంచి స్వీట్గా కూడా ఉంది.
ఉంది.
నేను ఒక్కటైతే మీకు నిప్పుల మీద కాల్చి చూపించుదామని ఒక్కటి ఉంచేసి మిగతావన్నీ కట్ చేసేసాను. ఇంకా మనం వీటిని వేయించుకోవటానికి వాడే గిన్నె మాత్రం కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె తీసుకుంటే మంచిది, మనకి త్వరగా మగ్గుతాయి, లేట్ అవ్వకుండా. గన్సుగడ్డలు అంత లావుగా అంత గట్టిగా ఉన్నా సరే మనం కొంచెం చిన్నవి కట్ చేసుకున్నామంటే ఒక ఇరవై నిమిషాల లోపే మగ్గిపోతాయి. ఇవి మరీ హై ఫ్లేమ్లోను అలాగే ఎక్కువ మంట పెట్టకూడదు, సన్న మంట మీద మగ్గించాలి. ఇంక ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఈ గిన్నెకి సబీనా పౌడర్ రాయటం మర్చిపోయాను, అందుకే మళ్ళీ సబీనా పౌడర్ రాస్తున్నాను. సబీనా పౌడర్ కానీ ఎలుబుడిద కానీ లేకపోతే ఆయిల్ కానీ లేదా మనం వాడే బట్టల సోపు ఉంటుంది కదా అది కానీ ఇలా గిన్నెలకు రాసి పొయ్యిల మీద పెట్టామంటే వాటిని కడిగేటప్పుడు మనకి తేలిగ్గా పోతుంది, మసి అనేది కష్టమే అనిపించదు. ఇప్పుడైతే పొయ్యి రాజేసాను కదా, ఇంకా పొయ్యి మీద గన్సగడ్డల గిన్నె పెట్టేశాను. ఇంక ఇందులో మనం ఇప్పుడు ఈ ముక్కలు మగ్గాలి అంటే మనం ఇందులో మనం వెన్న వేసుకోవాలి. వెన్న వేసుకుంటే చాలా బాగుంటాయి. ఒక టేబుల్ స్పూన్ ఉన్నర వెన్న వేసుకోండి. వెన్న లేకపోతే బటర్ వేసుకోవచ్చు, బటర్ కూడా లేకపోతే నెయ్యి వేసుకోవచ్చు. ఇంక ఇవేవి లేవని అనుకున్నప్పుడు కొంచెం వాటర్ చల్లి మగ్గించుకోవటమే. మీకు ఇలాగే తినటం ఇష్టమైతే వీటిని ఇలాగే మగ్గించుకోవచ్చు. ఇంక మేమైతే ఇందులో కొంచెం రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లం వేస్తాను. నేను తీసుకున్న గంజగడ్డలు దగ్గర దగ్గర ముప్పావు కేజీ వరకు ఉంటాయి. ఇలా బెల్లం వేసి ఇంకా ఆ వెన్నతో కలిపి మగ్గేసరికి ఎంత రుచిగా ఉంటాయో. ఒక్కసారి తిన్నారు అంటే మళ్ళీ వాటర్తో ఉడికించుకోవటానికి ఇష్టపడరు.
ఇప్పుడు మనం ఈ గిన్నె మీదకి ఇట్లా దీనికి పై లోపలికి దిగకుండా ఈ గిన్నె నుంచి కిందకి దిగకూడదు, ఇట్లా పైన ఉండేలాగా ఒక గిన్నె పెట్టేసి ఇందులో వాటర్ వేసుకోవాలి. కొంచెమే, మరీ ఎక్కువ అక్కర్లా, ఒక వంద ఎంఎల్ నూట యాభై ఎంఎల్ వరకు వేసుకొని దీని మీద ఇట్లా మూత పెట్టుకోవాలి మనం.
ఇంకా అలా వాటర్ పోసి ఆ గిన్నె పెట్టాం కదా, ఆ ఆవిరికి ఆ గిన్నెకి చుక్కలు చుక్కలుగా గంజగడ్డల మీద పడి ఆ ఆవిరికి మనకి చక్కగా త్వరగా మెత్తగా అయిపోతాయి. ఇంకా సన్న మంట మీద వీటిని మగ్గించుకోవాలి. అయితే మధ్య మధ్యలో మనం ఆ గిన్నె తీసి పక్కన పెట్టి ఇలా వీటిని ఎగరేస్తూ ఉండాలి.
మంచిగా మగ్గి ఎంత బాగుంటాయో.
వీటిని గెరటితోటి ఏమి తిప్పలేము, అందుకే అన్నాను గిన్నె కొంచెం వెడల్పుగా ఉన్నది పెట్టుకుంటే మంచిది.
మూత ఇది ఇట్లా పెట్టేసుకోవటమే, అవి మగ్గిందాక ఈ గిన్నె ఇట్లా ఉండాల్సిందే.
నేను తీసుకున్నది కూడా మరీ వెడల్పుగా లేదు, ఇంకా కింద నుంచి గిన్నె తీసుకొచ్చేసానులే అని చెప్పి మళ్ళీ కిందకు వెళ్ళలేక ఇంకా ఆ గిన్నె పెట్టేశానన్నమాట.
సరే
ప్రతి మూడు నాలుగు నిమిషాలకు ఒకసారి ఇంకా వాటర్ గిన్నె తీసి పక్కన పెట్టి గంజుగడ్డల్ని అలాగే ఎగరేసుకుంటూ ఉండాలి. నేను మీకు చూపించాను కదా అలా. ఇంకా అప్పుడే మనకి అన్ని వైపులా కూడా గంజుగడ్డలు అనేవి చక్కగా మగ్గుతాయి. ఇది పాతకాలం పద్ధతి. ఒకవేళ మీరు కావాలంటే గ్యాస్ మీద చేసుకునేటప్పుడు ఇలా ఈ వాటర్ గిన్నె ఇది పెట్టకుండా కూడా చేసుకోవచ్చు.
చూసారా?
మనకి నాన్ స్టిక్ కడాయిలు ఉంటాయి కదా, వాటిల్లో చక్రాల్లా కట్ చేసి పెట్టేసి ఇలాగే వెన్న కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏది ఉంటే అది వేసుకొని కొంచెం బెల్లం వేసేసి ఇంకా దాని మీద మామూలుగా వాటర్ గిన్నె పెట్టకపోయినా మూత పెట్టేసి స్టవ్ సిమ్లో పెట్టేసుకుంటే అప్పుడప్పుడు తిరగేసుకుంటూ ఉంటే అలాగైనా మగ్గిపోతాయి. ఒకవేళ మీకు ముక్కలు మగ్గట్లేదు అనుకుంటే లైట్గా వాటర్ చిలకరించుకోవటమే, వేయటం వేయకుండా అలా మగ్గించుకున్నా సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ వాటర్ ఎలా పడతాయి అన్నది మీకు చూపిస్తున్నాను.
చాలామంది వాటర్లో ఉడకబెట్టేసుకొని తింటారు, కానీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలకు కూడా పెట్టొచ్చు. మౌని వాళ్ళైతే లండన్లో ఉండంగా యష్ బంగారానికి ఎనిమిది నెలలు అలా రాగానే ఈ చిలగడదుంప కూడా పెట్టారు. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత పెడితే నాకు ఎందుకో తనకి గొంతుకు చుట్టుకుపోతుంది అన్నట్టు అనిపించింది. ఇంక నేనైతే పెట్టలేదు, కానీ ఒక సంవత్సరం దాటిన తర్వాత ఇలా చేసి పెట్టారంటే ఎంత ఇష్టంగా తింటారో. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ మధ్య అయితే వెయిట్ లాస్ అవ్వాలన్నా కూడా చిలగడదుంప తినాలని తెచ్చుకొని తింటున్నారు కదా. నాకైతే మాత్రం ఈ చిలగడదుంపలు మగ్గటానికి దగ్గర దగ్గర ముప్పై నిమిషాల సమయం పట్టింది. ఒకటి గిన్నెమో చిన్నదైంది, ఇంకా ముక్కలు కూడా కొంచెం అయితే పెద్దవే కోసానని చెప్పాలి. ఇంతకుముందు అయితే సన్నగా ఉండేవి, ఇంకా అలాగే వేసి మగ్గిచ్చేవాళ్ళం కదా, అలాగే అని వేశాను. కాకపోతే ఇంకా కొంచెం చిన్నవి కొయ్యాలి అనిపించింది నాకైతే. ఇవైతే మా ఇంట్లో మా పిల్లలకే కానీ నాకు మా వారికి అందరికీ కూడా చాలా ఇష్టము ఇలా చేస్తే. ఇందులో మనం వేసిన వెన్న బెల్లము ఇదంతా కూడా కరిగి పాకంలాగా అయ్యి ఇదంతా గనుసుగడ్డలకు పడుతుంది. ఎంత రుచిగా ఉంటాయో అసలు, తింటుంటే తిన్న కొద్దీ తినాలనిపిస్తాయి. ఇదిగోండి ఇక్కడైతే కట్ చేసి చూద్దామని చూస్తున్నాను. ఇలా సన్నగా చిన్నగా ఉన్నవైతే మగ్గిపోయాయి, ఇంకా ఆ పెద్దగా ఉన్నవి కూడా మగ్గాయి. కట్ చేస్తుంటే కట్ అయిపోయాయిలే కానీ కాకపోతే ఇంకా కొంచెం మగ్గాలేమో అనిపించింది. అందుకే మళ్ళీ కట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ వాటర్ గిన్నె పెట్టేసి ఒక్క రెండు మూడు నిమిషాల పాటు మగ్గించాను. ఊరికే మగ్గిపోయాయి ఇలా కట్ చేసిన తర్వాత. ఇంకా దీనికి చెక్కు అనేది చాలామంది చెక్కు తీయలేదే అని అడుగుతారేమో అని చెప్తున్నాను. ఇలా చెక్కుతో తింటేనే బాగుంటుందండి అసలు గంచగడ్డ. ఏమోనండి, ఏది మాట్లాడాలన్నా కూడా ఒక్కొక్కసారి దీన్ని ఏమంటారు అనే డౌట్లు కూడా వస్తున్నాయి. నేనైతే చెక్కు అంటున్నాను. దీన్ని చెక్కు అంటారు, తొక్క అంటారు, పొట్టు అంటారు, ఏదంటారో మీ ఇష్టంలే కానీ అలా తీయకుండా తింటేనే చాలా రుచిగా ఉంటుంది. ఇదిగోండి ఇలా సన్నటి మంట మీద మగ్గనివ్వాలన్నమాట. స్టవ్ మీద అయినా సరే చక్కగా సిమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. స్టవ్ అయినా పొయ్యి అయినా ఎక్కువ మంట పెట్టి ఇంకా మగ్గించాలి త్వరగా అయిపోతాయి అనుకున్నామంటే అవి ఒక పక్క మాడిపోతాయి, చక్కగా ఇలా మెత్తగా మగ్గవు. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా మెత్తగా ఉడికిపోయాయో. చాకు దించుతుంటేనే మీకు అర్థమైపోయింది కదా. ఇంక ఇలా ఉడికితే మనకు ఉడికిపోయినట్టే. ఇంకా అయిపోయింది, మనకి తీసేసుకుందాం పొయ్యి మీద. ఇంకా వాటర్ చూసారా, నేను ఒక వంద ఎంఎల్ వాటర్ పోసాను. అన్నీ కూడా ఏం అవసరం ఉండదు, ఇందులో ఉన్న వాటర్ ఏం అయిపోవు. ఒక యాభై ఎంఎల్ వాటర్ పోసినా సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా మన మిద్దె తోటలో ఆర్గానిక్గా పండించుకున్న గనుసుగడ్డలు మనం కట్టించుకున్న కట్టెల పొయ్యి మీద చక్కగా మెత్తగా మగ్గి రుచికరంగా రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా ఈ పద్ధతిలో ఎప్పుడూ ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకా మీకు కాల్చిన గనుసుగడ్డ చూపించలేదు కదా, చూపిస్తాను.
అదిగోండి, వీటి పక్కనే కనిపిస్తుంది కదా, అదే ఇప్పుడు మనం నిప్పుల్లో కాల్చుకోబోయే గన్సుగడ్డ. వీటిని ఫోటోలు తీసిన తర్వాత ఇంకా అప్పుడు దాన్ని నిప్పుల్లో వేసి కాల్చుకుందాం. ఏం లేదండి, నిప్పులు బాగుంటాయి కదా, మంట ఉండకూడదు. ఇంకా ఆ నిప్పుల మధ్యలో ఈ గన్సుగడ్డను పెట్టేసి పైన కూడా మనం నిప్పులు వేసేస్తే మనకు పది నిమిషాల్లోనే కాలుతుంది. లేదు నిప్పులు తక్కువగా ఉన్నాయి అనుకుంటే దాన్ని తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఒక పక్క మగ్గిన తర్వాత రెండో వైపుకి తిరిగేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే నిప్పుల్లో వేసేసాను గన్సుగడ్డని. ఇంకా నిప్పుల్లో వేసి ఇలా కాల్చింది కూడా చాలా బాగుంటుంది. కొంతమందికి దీనికి బూడిద అంటుతుందిగా అలా అనుకుంటారేమోలే కానీ పైన పొట్టు అనేది తీసేస్తాము, ఒలిచేస్తాము. ఇంకా అప్పుడు లోపల మెత్తగా ఉన్నది తింటాము.
లేదు, ఒక పక్క కాలేక రెండో పక్కకి తిరగేసుకుందాం.
ఇదిగోండి, మనకి చక్కగా మగ్గిపోయింది. అసలు చాకుతో తీద్దామంటే రావట్లేదు, మెత్తగా అయిపోయి ఊడి పడిపోతుంది.
ఇదిగోండి చూడండి, రావట్లే.
అందుకే ఇలా బయటికి తీసాను అనమాట. పై పొట్టు అయితే కాలింది, ఎంత రుచిగా ఉంటుందో. ఇంకా నేనైతే బూడిదని శుభ్రంగా తుడిచేసి క్లాత్ తోటి ఇంకా ఆ పై పొట్టు కూడా కొంచెం తింటాను, మొత్తం తినలే కానీ నాకు అదే భలే టేస్ట్గా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇక్కడ మీకు ఇరగదీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత మెత్తగా మగ్గిపోయిందో. అదండి సంగతి. పాతకాలం పద్ధతిలో గన్సుగడ్డను కాల్చి కూడా చూపించాను మీకు నిప్పుల మీద. మరి మీకు వీడియో ఎలా అనిపించింది అన్న తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.